ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని రద్దు చేస్తూ ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు సంతకం చేసిన నేపథ్యంలో శుక్రవారం గుంటూరు జిల్లా కోర్టు వద్ద భారీ ఎత్తున విజయోత్సవ వేడుకలు జరిగాయి. ఈ సందర్భంగా న్యాయవాదులు మాట్లాడుతూ భూ హక్కు చట్టాన్ని రద్దు చేయని డిమాండ్ చేస్తూ తాము తొంభై రోజుల ఉద్యమాన్ని చేశామని, ఈ క్రమంలో చంద్రబాబు సీఎం అయిన వెంటనే భూ హక్కు చట్టాన్ని రద్దు చేయడం శుభ పరిణామమని కొనియాడారు.
రాష్ట్రంలో ఉన్న న్యాయవాదుల ఐక్యత వర్ధిల్లాలి. రాష్ట్రంలో ఉన్న న్యాయవాదుల ఐక్యత. కృతజ్ఞతలు సీఎం గారికి, కృతజ్ఞతలు పవన్ కళ్యాణ్ గారికి, కృతజ్ఞతలు పురంధేశ్వరి గారికి, కృతజ్ఞతలు షర్మిల గారికి.
రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో అప్పటి ప్రభుత్వం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనే ఒక చట్టాన్ని ఒక జీవో ద్వారా ప్రవేశపెట్టడం జరిగింది. ఆ చట్టాన్ని రద్దు చేయమని కోరుతూ దేశ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న న్యాయవాదుల సంఘాల అందరూ కూడా నిరసనలు, నిరాహార దీక్షలు, మానవహారాలు చేయడం జరిగింది. మేము గుంటూరులో ఒక చిన్న తొంభై రోజుల నుంచి స్టార్ట్ చేశాము. అలానే అది చిన్న చిన్నగా ఉప్పెనలాగా అయింది. అలానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న న్యాయవాదులందరినీ ఒకే తాటి మీదకి తీసుకొచ్చి మన గుంటూరు బార్ అసోసియేషన్లో రాష్ట్ర వ్యాప్తంగా ఒక మహాసభ పెట్టడం కూడా జరిగింది, ఈ హక్కు ఈ భూ హక్కు చట్టాన్ని రద్దు చేయమని కోరుతూ. అలానే మేము గత తొంభై రోజులుగా ఎలక్షన్ ముందు తొంభై రోజులుగా నిరాహార దీక్షలు, నిరసన ప్రదర్శనలు చేయటం జరిగింది. ఆ ఆ ప్రదర్శనలో భాగంగానే అప్పటి ప్రతిపక్ష నాయకుడైన చంద్రబాబు నాయుడు గారు గుంటూరు వచ్చినప్పుడు మా శిబిరాన్ని సందర్శించి మేము ఒక వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఈ భూ హక్కు చట్టాన్ని రద్దు చేయమని కోరుతూ మేము గత అరవై రోజులుగా నిరాహార దీక్ష నిరసన చేస్తున్నామండి అని ఆయనకు విన్నవించడం జరిగింది. ఆయన మా వినతి పత్రాన్ని తీసుకున్న వెంటనే నే మేము ప్రభుత్వం అమల్లోకి రాగానే జీవో ద్వారా రద్దు చేస్తానని ఆ రోజునే తెలియజేయడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు. అలానే మేనిఫెస్టోలో కూడా ఈ భూ హక్కు చట్టాన్ని రద్దు చేస్తామని తెలియజేయడం జరిగింది. ఆయన చెప్పిన దానిలో భాగంగా రాష్ట్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన ఎమ్మటే రెండో సంతకంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేసి ఒక జీవోని ప్రవేశపెట్టడం జరిగింది. దానికి న్యాయవాదులందరూ రాష్ట్ర వ్యాప్తంగా సంతోషం తెలియజేస్తున్నాం. అలానే చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాం. ఈ వీటిలో భాగంగా మేము న్యాయవాదులందరం ఈ రోజున ఆ జీవో రద్దుకి సంబంధించి విజయోత్సవాలను ఏర్పాటు చేసుకుంటున్నాం.